హరి ఓం ఆచార్య.
హరి ఓం.
అదే నాకు మన సంస్కృతి సాంప్రదాయాలు అంటే చాలా గౌరవం ఉంటుంది. వాటికి ప్రాముఖ్యత తగ్గిపోతుంది అని నాకు ఒక చింత ఉంటుంది. మీలాంటి వారిని చూసినప్పుడు నాకు అది నా మనసు, మీరు చెప్పిన విషయాలు మొన్న విన్నప్పుడు నా మనసు నిండిపోయింది, మీరు అంత గొప్పగా చేస్తున్నారు అని. మీలాంటి వారు ఉంటేనే మన సంస్కృతి సాంప్రదాయాలు రక్షింపబడతాయని చెప్పి నాకు ఒక విశ్వాసం. నాకు మీరు అలా చేస్తున్నాను అని చెప్పినప్పుడు నా మనసు చాలా సంతోషంతో నిండిపోయింది. నాకు అసలు ఎంత చింత అండి, మన సంస్కృతి సాంప్రదాయాలు రక్షింపబడటంలో మనం వెనకబడిపోతున్నాము అని.
సంతోషం, ధన్యవాదాలు.
అందువలన నాకు చాలా సంతోషంగా జాయిన్ అవ్వడం, మీరు మాకు టీచర్ గా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.